మా డాక్టర్ అరవింద్ గారు ఒక నిమిషం, మన నర్సరావుపేట నుంచి, నర్సరావుపేట అంటే సెమీ పల్నాడు, దౌర్జన్యాలతో కూడుకున్న గందరగోళంతో కూడుకున్న వాతావరణంలో ఒక డాక్టర్గా సక్సెస్. అరవింద్ గారు లాస్ట్ టైం కూడా పోటీ చేశారు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఈసారి పోటీ చేయటం, వారు గెలవటం అంటే ఆల్రెడీ సమాజ హితంలో ఉన్నారు. అలాంటి మంచి డాక్టర్ గారు ఎమ్మెల్యే అవ్వటం మనందరికి మంచిది. మీ వల్ల సమాజానికి మంచి జరగాలని కోరుకుంటాం. వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుతున్నాం.
Telugu Desam party, Janasena, B C B J P కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ విజయం మనందరిది, ఇది ప్రజా విజయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు గారు అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇవాళ మనం అందరం కూడా రాక్షస రాజ్యాన్ని పారదోలి ఇవాళ చంద్రన్న పవన్ కళ్యాణ్ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే ఈ ఘనత మొత్తం జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు, మహాశక్తి మహిళని గుర్తుపెట్టుకోండి. ఐదేళ్లు కష్టపడ్డాం, రాత్రి పగలు నష్టపోయాం ఎన్నో విధాల. ఐదు సంవత్సరాలు రాత్రనగా పగలనగా ఈ వైసీపీ కార్యకర్తలు నాయకులు ఎదిరించి పోరాటం చేసే వాళ్ళు. ఈ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు మా యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు అప్పుడు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. వచ్చి, అన్నా నేను అండగా ఉంటాను, అండగా ఉండి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవడానికి మీకు అండగా ఉంటానని మనస్ఫూర్తిగా ఆయన తగ్గి ఎంత పెరిగినా తగ్గి ఉండమని మనందరూ కూడా నేర్పిన ఘనత పవన్ కళ్యాణ్ గారిని గుర్తుపెట్టుకోండి. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి, అది వాళ్ళు మన పవన్ కళ్యాణ్ గారు నేర్పారు. మనకి నేర్పిన పాఠం ఒకటే, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, పట్టుదల ఉండాలి, ఓర్పు ఉండాలి. ఈ రెండు కలిసి ఉంటే మనం ఘన విజయం సాధించాము. ఆ ఘన విజయం నా చంద్రబాబు నాయుడు గారు ప్లస్ పవన్ కళ్యాణ్ గారు మీరు గుర్తుపెట్టుకోండి. ముగ్గురు కలిసి ఉండటం వల్ల ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు సంపాదించుకోగలిగాము. ఎందుకంటే యువత భవిష్యత్తు కోసం మహిళలకు అండగా ఉండటానికి, అదేవిధంగా రేపు రాబోయే కాలం రైతు సోదరులకు అండగా ఉండాలన్నా, కాపు సోదరులకు అండగా ఉన్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అండగా ఉండాలన్నా మనం అందరం కూడా ఏకంగా ఉంటేనే ఈ వైసీపీ ప్రభుత్వం మీద కానీ రాక్షస ప్రభుత్వం మీద విజయం సాధించామంటే ఈ ఘనత మొత్తం కూడా చంద్రబాబు నాయుడు ఇవాళ అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఈ ఘనత మొత్తం పవన్ కళ్యాణ్ గారిది ఆయన చెప్పడం జరిగింది.
మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే మనం అందరం కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా ఇగో పోకుండా మనస్ఫూర్తిగా కలిసి ఉండాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పనిసరిగా మనం కలిసి ఉందామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నరసరావుపేటలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సీట్ ఇచ్చిన తర్వాత నా కాపు సోదరులందరూ కూడా నాకు అండగా ఉండి దాదాపు నరసరావుపేట సిటీలోనే ఇరవై వేల మెజార్టీ నాకు తెచ్చారంటే ఎన్టీ రామారావు గారు ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు కూడా ఎప్పుడు కూడా చరిత్రలో అంత మెజార్టీ రాలేదు. ఆ ఘనత మొత్తం ఇక్కడ నరసరావుపేట నుంచి వచ్చిన మా కాపు సోదరులు చాలా మంది ఉన్నారు. ఈ ఘనత మొత్తం వాళ్ళదని చెప్పి తెలియజేస్తూ ఈ ఘన విజయాన్ని సాధించినందుకు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మా వేదిక మీద ఉన్న పెద్దలకి, ఎదురుగా ఉన్న మా కార్యకర్తలు, ఆత్మీయ సోదరులందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. టీడీపీ, జనసేన, బీజేపీ ఐక్యత వర్ధిల్లాలి. మా తమ్ముడు దాసరి రాము ఉన్నాడంటే జనాలు రాష్ట్రం మొత్తం అందరు కలుపుతాడు. మరి పక్కన మా రాయల్ సీన్ కూడా రావడం జరిగింది. మేమంతా పక్కా లోకల్ అని గుర్తుపెట్టుకోండి.